నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తెలుగు చలనచిత్ర రంగంలో ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన సినీ నాయకుడు, పద్మవిభూషణ గ్రహీత డాక్టర్ చిరంజీవి డెబ్బైవ జన్మదిన వేడుకలు తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని బలిజ కాపు తెలగ ట్రస్ట్ చైర్మన్ తోట కృష్ణయ్య ఆధ్వర్యంలో కేకును కట్ చేసి స్వీట్లను పంచి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సినీ రంగ చిరంజీవి వీర అభిమాని, ఎక్సైజ్ శాఖ సర్కిల్ ఇన్స్పెక్టర్ సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈయనకు ట్రస్ట్ సభ్యులు, వీర మహిళలు ఘన స్వాగతం పలికి శాలువాలతో సన్మానించారు. కేక్ కటింగ్ అనంతరం ప్రముఖులు మాట్లాడుతూ సినీ రంగ అగ్ర హీరో డాక్టర్ కొణిదెల చిరంజీవి నటనలోనే కాకుండా ఆయన నిరంతరం చేసే సేవా కార్యక్రమాలు మమ్మల్ని ఎంతగానో ఆకర్షించాయి. మేము చేసే కార్యక్రమాలకు ఆయనే నిలువెత్తు నిదర్శనమని కొనియాడారు.
ఈరోజు ఆగస్టు ఇరవై రెండు అంటే మా మెగాస్టార్ అభిమానులందరికీ పండుగ లాంటి రోజు. శ్రీ పద్మవిభూషణ్ చిరంజీవి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. కాపు తెలగ బలిజ ట్రస్ట్ తరఫున మరియు జనసేన నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అందరూ కూడా శ్రీ మెగాస్టార్ జన్మదిన వేడుకల్ని స్థానిక ఎక్సైజ్ సిఐ గారు ఈరోజు మా కేక్ కటింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని మేము పిలిచిన వెంటనే వచ్చినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అందరం కూడా శ్రీ మెగాస్టారు వందేళ్ళు నిండు అష్ట ఐశ్వర్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ ఆ, పద్మ పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలోనే కాపు ట్రస్ట్ సంఘం ఆధ్వర్యంలో, తోట కిష్టయ్య గారి ఆధ్వర్యంలో మరియు ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ సిఐ గారి ఆధ్వర్యంలో ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్ బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే చిరంజీవి గారు అష్టైశ్వర్యాలతో, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మెగా అభిమానుల తరపున, అలాగే జనసేన పార్టీ నాయకుల తరపున, వీర మహిళల తరపున మేము ప్రత్యేకంగా ఈ రోజు చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా స- చాలా చాలా స- చాలా సంతోషంగా ఉంది. అలాగే మాకు అందరూ కూడా చిరంజీవి గారు ఇన్స్పిరేషను. ఆయన సేవా గుణంలో కావచ్చు, ఒక రక్తదానంలో కావచ్చు, ఒక కళ్ళు దానంలో కావచ్చు, ఒక ఉన్నత స్థాయిలో ఒక పేద కుటుంబంలో నుంచి ఒక ఉన్నత స్థాయిని ఆ, చేరుకోగలిగిన వ్యక్తి మహానుభావుడు. ఈ రోజు చిరంజీవి గారు సినీ ఇండస్ట్రీలో మౌటం లేని మహారాజుగా ఏలుతున్నాడంటే దానికి అందరికి కారణము ఆయన కష్టము. ఆ కష్టే ఫలాన్నారు దేవుడు. ఆ కష్టానికి తగ్గ దేవుడు ఆయనకి మంచి గుర్తింపుని, గౌరవాన్ని ఇచ్చినాడు. ఆ గౌరవాన్ని ఇలాగే కాపాడుకోవాలని, ఆయన ఇంకా మరీ ఉన్నతమైన శిఖరాలు చేరుకోవాలని, నోబెల్ బహుమతి కూడా ఆయనకు రావాలని ఈ మనస్ఫూర్తిగా డెబ్బై డెబ్బై ఆయన పుట్టినరోజు సందర్భంగా మేము వీర మహిళలమి ఆయనకి తోడ పుట్టికపోయినా, రక్తం పంచుకోపుట్టిన చెల్లెలు కాకపోయినా మేము ఎంతగానో అభిమానించి ఆరాధించే మా గుండెల్లో కొలువై ఉన్న అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై చిరంజీవి.
స్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని తెలియజేస్తున్నాము. మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ యొక్క తండ్రి గారు వెంకట్రావు గారు, వారు మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఒక ఉన్నతమైన అధికారిగా పనిచేశారు. ఆ తర్వాత రిటైర్డ్ అయ్యారు. వారి యొక్క కుమారుడు మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి సినీ ఫీల్డ్లో నిలదొక్కుని ఈరోజు మెగాస్టార్గా ఉన్నారు. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కష్టంతో ఏమైనా చేస్తే ఒక మంచి ఫలితాలను అందించుకోవాలనేటువంటి విధానంతో వారిని ఆశ ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా కోరు కోరుతున్నాను. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.